హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How To Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా రోజుల క్రితం ఒక వీడియో అనేది చేశాను కదా, అంటే ఇందులో పేర్లు అయితే చెప్పకూడదండి. సో దానికి కూడా నాకైతే ఎల్లో కలర్ డాలర్ అయితే యూట్యూబ్ ఇచ్చింది, అందుకనే. సో ఇలాంటిది ఎందుకు అదే చూపిస్తాను అన్నమాట. సో మనకు ఈరోజు అత్యంత ఉపయోగపడే, నెంబర్ 1గా ఉపయోగపడే దీని గురించి చెప్పబోతున్నాను. దీన్ని చూడండి, అయిపోయింది అన్నమాట ఇది. సో ఆ రోజు నేను చూపించింది ఇదే, లేదు దీనిలో అయిపోయింది. సో ఇది అయిపోయిన దాకా ఎలా ఉంటుందనేసి నేను చెప్తానని చెప్పాను. సో దీంతో పాటు ఏదైతే ఇది ఉందో, సో చూడండి, ఇదే అన్నమాట. సో ఇది అందరికీ తెలిసిన, సో అందుకని నేను పేరు చెప్పట్లేను. సో దీన్ని నేను యూజ్ చేశాను అన్నమాట. సో నేను ఇంతవరకు ఏ వీడియో అయితే చేశానో దాదాపు 700-800 వీడియో చేశాను, ఏది నేను యూజ్ చేయలేదండి. చాలామంది చెప్తున్నారు కాబట్టి సో దాన్ని ఒకసారి యూజ్ చేసి చూద్దామనేసి నేను చేశాను. సో దీనిగల ఫలితం ఎలా ఉందనేసి చెప్తాను. దీని తర్వాత మనం యూజ్ చేసిన తర్వాత ఇంకొకటి మనం యూజ్ చేయాలా లేదా ఏరేది ఏమన్నా యూజ్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందనేసి ఈరోజు వీడియోలో చెప్తానన్నమాట. సో వీడియో చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మరి వీటి గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సో ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. సో అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే సో మీకు <clears throat> నల్లగా కానీ తెల్లగా కానీ కనపడుతూ ఉంటుంది ఇటు సైడ్ ఇటు సైడ్. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళకి సో దాన్ని ఒకసారి నొక్కండి. నొక్కిన తర్వాత కొంచెం గంట సింబల్ వస్తుంది, ఆల్ అనే గంట సింబల్ని క్లిక్ చేసుకోండి. సో అలా చేస్తే నా వచ్చే మంచి మంచి వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో చూడండి, దీన్ని ఎవరు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయకూడదని చెప్తానండి. ఎవరు యూజ్ చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఆ తర్వాత దీన్ని యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఏ ఏ రకమైన ఇంకో చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. సో ఇది ఒకటి, సో ఇది ఒకటి, ఇది ఒకటి అనమాట. సో దాంతోపాటు ఇంకొకటి ఉందండి, సో కింద పెట్టాను అనమాట. సో ఇవన్నీ మీకు వివరంగా చెప్తాను. ఇవి కనుక మీరు ఉపయోగిస్తే ఖచ్చితంగా మీకైతే సమస్య అనేది అస్సలు ఉండదండి. ఎన్ని రోజులకి సమస్య అనేది ఉండదు అనేది కూడా చెప్తానండి. ఓకే, సో ఫస్ట్ నేను ఇది చెప్పాను కదా, సో చాలా రోజుల క్రితం ఇది యూజ్ చేశాను. సో దీన్ని ఎవరు యూజ్ చేయాలంటే మన ఎవరైతే బాగా కష్టమైన పని చేస్తామో, వ్యవసాయం కూలి కానివ్వండి, లేదా సుతారి మేస్త్రి కానివ్వండి, ఎవరైతే హార్డ్ పని ఎక్కువగా చేస్తారో సో వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అటువంటి వారైతే కంపల్సరీగా సో ఏదైతే ఇది ఉందో సో దీన్ని యూజ్ చేయాలి. దీన్ని ఎన్ని ప్యాకెట్లు యూజ్ చేయాలనేసి కూడా చెప్తానండి. ఫస్ట్ మీరు ఒకటి ఇలాంటిది చూడండి, దీని పేరు చెప్పకూడదు, సో నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంటే నాకు కాదు యూట్యూబ్కి వ్యతిరేకంగా అనేది ఉంటుంది అనమాట. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలంటేనండి, రోజు <clears throat> ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా సాయంత్రం ఉదయం కూడా 2 సార్లు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఒక చిన్న చెంచా స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్లో సగం అన్నమాట. సగమైనా లేదా కొంచెం చిన్న స్పూన్ ఉంటే నిండా అయినా సరే. సో మనం ప్రతిరోజు ఒక్కసారి అయినా, లేదా మీకు సమస్య ఎక్కువగా ఉంటే ఉదయం సాయంత్రం యూజ్ చేయొచ్చు. ఒక చెంచాడు ఒక గ్లాస్ పాలలో. సో ఏ పాలు అంటేనండి, ఇక్కడ చూడండి, ఇది ఆవు పాలు అన్నమాట. చూడండి, ఇది ఆవు పాలు.
ఇది ఆవు పాలలో కంపల్సరీగా సో గోరెచ్చని ఆవు పాలని మనం యూజ్ చేసుకుని ఒక గ్లాసులలో సో ఏదైతే ఇది ఉందో ఇది ఒక స్పూను కలుపుకొని సో ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు యూజ్ చేయాలి. ఈ ఒక ప్యాకెట్ అయిపోయిన దాకా మీరు యూజ్ చేయాలండి. ఆ తర్వాత మీకు మంచిగా అనిపిస్తే, అంటే మీకు అంతకు ముందు కంటే కొంచెం బెనిఫిట్గా కొంచెం పర్వాలేదు, కొంచెం అయితే మనకు కుడి ఎడమ లెక్క అనిపిస్తుంది అనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలంటేనండి, ఈ ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ప్యాకెట్ ఉంటుందో ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి సేమ్ మాదిరిగానే ఇలాంటి ఒకటి తీసుకురండి. నేను అది అయిపోయింది కాబట్టి ఇంకొకటి తీసుకొచ్చాను అన్నమాట. చూడండి, ఇది తీసుకొచ్చాను కొత్తది. సో దీంతో పాటు మీకు ఒకటి ముఖ్యమైనది ఇంకొకటి చెప్తానండి. సో ఇదన్నమాట. చూడండి, ఇది చూడండి. సో ఇది ఇంకొకటి, సో ఇదన్నమాట. సో ఈ రెండు కలగలిపి సో ఈ ఒక ప్యాకెట్ మీరు యూజ్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఇలాంటిదే ఒకటి ప్యాకెట్ తీసుకొచ్చి దాంతోపాటు ఈ ప్యాకెట్ ఒకటి తీసుకురండి. ఓకే, సో ఈ ప్యాకెట్ కనుక తీసుకొచ్చిన తర్వాత ఈ రెండింటిని మీరు ఇదొక స్పూను, ఇదొక స్పూను, సో ఇదొక స్పూను ఒక గ్లాసుడు పాలలో ఆవు పాలు అనేది తీసుకోండి. సో మీ దగ్గర ఉంటే ఆవు పాలు తీసుకోండి, లేకపోతే పర్వాలేదు, ఏ పాలైనా పర్వాలేదండి. ఆవు పాలు అంటే ఇంకా మీకు రిజల్ట్ అనేది తొందరగా వస్తుంది అనమాట. సో అదొకటి, సో ఇదొకటి, సో ఇదొక స్పూను, ఇదొక స్పూను, ఇదొక స్పూన్ అనమాట. సో వేసుకొని గోరెచ్చని పాలలో బాగా కలుపుకొని 5 నిమిషాలు వేచి ఉండాలండి. సో ఏదైతే దీని పొడి అదేవిధంగా దీన్ని మీరు యూజ్ కలిపిన తర్వాత పాలలో ఇదొక స్పూను, ఇదొక స్పూన్ కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అలాగనే ఉంచనివ్వండి. అలా 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఆ పాలని మీరు తాగాలి. సో ఉదయం కానీ సాయంత్రం కానీ సమస్య ఎక్కువగా ఉన్నట్టయితే ఉదయం తాగొచ్చు, అదేవిధంగా సాయంత్రం తాగొచ్చు. ఈ రకంగా మీరు ప్యాకెట్లన్నీ అయిపోయిన దాకా సో ఫస్ట్ మీరు ఈ ఒకే రకమైన ప్యాకెట్ యూజ్ చేయండి. ఆ తర్వాత ఈ రెండు రకాలమైన ప్యాకెట్ ఏదైతే ఉంటుందో సో ఈ రెండు రకాలమైన ప్యాకెట్ అనేది యూజ్ చేయాలి. సో యూజ్ చేసిన తర్వాత మీకు మంచిగా పర్ఫెక్ట్గా అనిపిస్తే ఇంకొక ప్యాకెట్ అనేది ఈ ప్యాకెట్ అనేది తీసుకొచ్చి మీరు యూజ్ చేయాలి. రెండో ప్యాకెట్ అనేది యూజ్ చేయకండి. సో మధ్యలో మాత్రమే రెండో ప్యాకెట్ అనేది యూజ్ చేయండి. ఆ తర్వాత ఈ ప్యాకెట్లు 3 సార్లు మీరు 3 ప్యాకెట్లు కనుక యూజ్ చేసినట్లయితే సో మీ సమస్య అనేది మళ్ళీ రాదండి. కొన్ని రోజులు స్టాప్ చేసేయండి. మళ్ళీ ఒకవేళ మీకు సమస్య అని అనిపిస్తే మాత్రం మళ్ళీ ఈ ప్యాకెట్లు అనేది యూజ్ చేయండి, లేకపోతే యూజ్ చేయకండి. ఒక 3 ప్యాకెట్లు కంపల్సరీగా. సో ఈ రకమైనది మూడు యూజ్ చేయండి. సో ఈ రకమైనది ఒకటి యూజ్ చేయండి. సో ఓకే, ఈ విధంగా మీరు యూజ్ చేస్తే కంపల్సరీగా మీ సమస్య అనేది వెళ్ళిపోద్ది. సో చాలా బెటర్గా చాలామంది నేను ఎక్కడైతే తీసుకెళ్తున్నారో వాళ్ళని నేను అబ్జర్వ్ చేశాను, చాలామంది మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో సమస్య అనేది ఏది లేదు. సో మేము కూడా కొంచెం హెల్తీగా ఉన్నాం, యాక్టివ్గా ఉన్నాం అనేసి కూడా చాలామంది చెప్పడం అయితే జరుగుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి ఆవు పాలు అయితే కంపల్సరీగా మీరు యూజ్ చేయండి. ఒకవేళ లేకపోతే మామూలుగా ఒరిజినల్ పాలు ఎక్కడైనా ఉంటే తీసుకోండి. ఓకే, సో ఈ రకంగా అయితే మీరు యూజ్ చేయండి, కంపల్సరీగా మీకైతే సమస్య అనేది అస్సలు ఉండదు. అత్యంత ఉపయోగపడే మనకు సూపర్ నెంబర్ 1 అయితే ఇవి అయితే చెప్పొచ్చు. ఇంకా కొన్ని ఉన్నాయి, సో అవి కూడా నేను కొన్ని యూజ్ చేస్తాను. యూజ్ చేసిన తర్వాత మీకు చెప్తాను అన్నమాట. సో నేను ఒక్కటే కాదు, ఇద్దరు ముగ్గురు నేను సజెషన్ చేశాను అన్నమాట. సో దీనివల్ల ఎలా ఉంటుంది, మనకు చెడు అయితే ఉండదు, సో లాభం అయితే ఉంటుంది కాబట్టి సో యూజ్ చేయండి, తర్వాత ఫలితం ఎలా వస్తుంది అనేది చూద్దామనేసి చెప్పాను అన్నమాట. So okay, ఈ రకంగా మీరు యూజ్ చేయండి, కంపల్సరీ మీ సమస్య అనేది వెళ్ళిపోద్ది. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో దానికోసం రివీల్ చేస్తాను. బాయ్.